పృథ్వీ కామెడీతో ఈరోజు ప్రోమో స్టార్ట్ చేయడం చాలా బాగుంది. Why because ఎప్పుడు గొడవలతోనే స్టార్ట్ చేస్తే డే అంతా గొడవల్లాగే ఉంటుంది కదా. సో బ్రష్కి పేస్ట్ బదులు పృథ్వీ ఫేస్ వాష్ వాడతాడనమాట. అది చూసి నిఖిల్ చెప్తాడు, ఏంటి ఇలా చేస్తున్నావు, ఇవాళైనా డైలీ ఇలాగే చేస్తున్నావు, ఏడ దొరికారా మీరు సంతంతా అని బయ డైలాగ్ వదిలాడు. బాగుంటుంది అది. ఇవాళ ఇలా చేస్తున్నావా, డైలీ అదే పెట్టుకుంటున్నావా అని అందరూ ఫన్ ఫన్గా అడిగితే, లేదు జస్ట్ నో బై మిస్టేక్ ప్రమాదం తూడులో తప్పింది అన్నట్టుగా చెప్తాడు అనమాట. నిఖిల్ చెప్పకపోతే ఇప్పుడు నేను తోముకునేవాడిని అన్నట్టు దాన్ని కామెడీగానే తీసుకుంటాడు. సో అది అక్కడితో అయిపోతే సో బిగ్ బాస్ అందరికీ అనౌన్స్ చేస్తారనమాట, రాజుకి సైన్యం లేకపోతే బలం ఉండదు కదా, అందుకే మీ ముగ్గురు రాజులకి రాణులకి కలిపి సైన్యం కావాలి, మీరు ముగ్గురు క్లాన్స్గా ఏర్పడతారు, దానికి సైన్యాన్ని సమకూర్చుకోండి అన్నట్టు చెప్తారనమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యూహం ఉంటుంది. నిఖిల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏముంటుందంటే, నేను నాకు ఆల్రెడీ స్ట్రెంత్ ఉంది కాబట్టి నా టీంలో ఎవరెవరు ఉండాలి అని కోరుకుంటున్నాను అంటే మైండ్ పీపుల్ ఒకళ్ళు ఉండాలి, ఏదైనా పాయింట్ ఎదుటి వాళ్ళ పాయింట్స్ని పట్టుకునే వాళ్ళు ఒకళ్ళు ఉండాలి, లేదంటే తన పాయింట్స్ని ఎవరైనా నోటీస్ చేసినప్పుడు దాన్ని స్ట్రెంత్గా ఆర్గ్యుమెంట్ చేసే వాళ్ళు నాకు కావాలి అన్నట్టుగా ఒక్కొక్క స్ట్రెంత్ ఉన్న వాళ్ళని తన గ్రూప్లో పెట్టుకోవాలి అనేది తన గేమ్ స్టాండర్డ్. సో తన గ్రూప్లో ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క సెట్ ఆఫ్ మైండ్ పీపుల్ ఎవరు దేంట్లో స్ట్రెంత్ ఉంటారో అలా ఒక్కొక్కరిని తీసుకుంటే తన గ్రూప్ స్టాండర్డ్గా ఫామ్ అవుతుంది అని తన మెంటాలిటీ అనమాట. So Yashmi point of view ఎలా ఉంటుందంటే, తన గేమ్లో ఎవరు ఉండాలనుకుంటుందంటే తను లక్కీగా వచ్చాను అని దబుక్కుని ఒక మాట అనేసింది కాబట్టి తను అది ప్రూవ్ చేసుకోకూడదు, నేను గేమ్ ద్వారానే నాలో స్ట్రెంత్ ఉంది అని నిరూపించుకోవాలనుకుంటుంది. సో అలా నిరూపించుకోవాలంటే గేమ్ ఆడి గెలవాలి కాబట్టి నా గ్రూప్లో ఎవరైతే టాస్క్లు ఆడి గెలవగలుగుతారో అలాంటి వాళ్ళని తీసుకోవాలి అనేది Yashmi point of view. So Nainika point of view ఏంటి అంటే తన గ్రూప్లో ఎంటర్టైన్మెంట్ కావాలి అనుకుంటుంది. సో నేను ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ నుంచి వచ్చాను, నాకు ఎంటర్టైన్మెంట్ అంటే ఇష్టం కాబట్టి ఎవరైతే ఎంటర్టైన్మెంట్ ఇస్తారో అలాంటి వాళ్ళని తీసుకోవాలన్న అలాంటి పాయింట్ నైనిక్ ఉంటుంది అనమాట. సో విష్ణుతో కాన్వర్సేషన్ జరుగుతున్నప్పుడు విష్ణు అడుగుతుంది, నిఖిల్ నేను నీ దాంట్లోకి రావచ్చా అన్న పాయింట్స్ మాట్లాడుకుంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క టీంకి వెళ్ళడానికి డిస్కషన్స్ చేస్తారు కదా. తను విష్ణు మాట్లాడుతుంది, దానికి నిఖిల్ అంటాడు, నీలో లైక్ ఎవరైనా ఏదన్నా పాయింట్ అవుట్ చేసి మాట్లాడితే నువ్వు దాని గురించి ఆర్గ్యూ చెయ్యవు, యాక్సెప్ట్ చేసేస్తావు, ఓకే అవునా అన్నట్టుగా యాక్సెప్ట్ చేస్తావు, దాని గురించి ఫైట్ చెయ్యవు, సో ఆ స్కిల్ నీలో లేదు అన్నట్టుగా విష్ణుకి చెప్తాడనమాట కరాఖండిగా. అభి తన ముందు నుంచున్నప్పుడు నువ్వు మైండ్ అండ్ స్ట్రెంగ్త్ని చూపిస్తావు కదా, సో నాకు అది కావాలి, నాకు నిన్ను సెలెక్ట్ చేసుకుంటా అన్నట్టుగా అభితో మాట్లాడుతున్నట్టు విజువల్లో కనిపిస్తుంది. అండ్ అండ్ నెక్స్ట్ అభయ్ అనమాట. సో తను ఏమని చెప్తాడు అంటే, నేను నా నా స్ట్రెంత్ని స్ట్రెచ్ చేసుకోవాలనుకుంటున్నాను, సో నా నా గురించి ప్రూవ్ చేసుకోవాలి అంటే అది నాకు యష్మి దగ్గర దొరుకుతుంది, ఎందుకంటే యష్మి కూడా ఇండివిజువల్గా ఎవరైతే టాస్క్ ఆడి గెలవాలి అనుకుంటున్నారో తను తీసుకోవాలనుకుంటుంది కాబట్టి నేను యష్మితో మ్యాచ్ అవుతాను అని అభయ్ యష్మి దగ్గరికి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు కనిపిస్తుంది అనమాట. సోనియా ఏం చేస్తుంది అంటే ఇక్కడ నిఖిల్ దగ్గరికి వెళ్ళాలనుకుంటుంది. సో నిఖిల్ని ఒక ఛాలెంజ్లా విసురుతుంది, ఈ పులిని, ఈ ఆడ పులిని తట్టుకునే శక్తి నిఖిల్కి ఉందా? ఇంకొకటి నిఖిల్ అంటాడు కదా, నేను మనుషుల్ని కలుపుకోవాలి అనుకుంటున్నాను అని. చూస్తాను, నేను తన గ్రూప్లోనే ఉంటేనే కదా తెలుస్తుంది నన్ను తట్టుకోగలడా, తన నిజంగానే మనుషులతో ఆడగల శక్తి నిఖిల్కి ఉందా అనేది ప్రూవ్ అవుతుంది కదా. సో అది జడ్జ్ చేయాలి అంటే నేను అతని గ్రూప్లోనే ఉండాలి అని తను ఒక ఆడపులి అనేసి తను చెప్పుకొని నిఖిల్ గ్రూప్లో వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట సోనియా. సో మనం ఆల్రెడీ నిన్న లైవ్ చూసాం కాబట్టి ప్రోమో పాయింట్స్ మనకి ఈజీగా అర్థమైపోయాయి అనమాట. సో ప్రోమో చూడంగానే ఎవరి మైండ్ సెట్ ఏంటి, క్లాన్స్ ఎలా ఉంది అని అర్థమవుతుంది. అంతేకాదు నేను లైవ్ అప్డేట్స్ కూడా ఇస్తున్నాను, మిస్ అవ్వద్దు అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రివ్యూ కూడా ఇస్తున్నాను, చూడండి ఒకసారి. మీకు నచ్చింది నా అభిప్రాయము అంటే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్. మళ్ళీ లైవ్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ జరిగే అన్ని డిఫరెంట్ లైవ్ అప్డేట్స్ మీ ముందు ఉంటాయి. Thank you.